ఎక్కడ ఇక్కడ పెట్టాలి. Good girl. Right hand కడ్డీలిటి నాకు ఇవ్వు, నేను పట్టుకుంటా. తేజ గుడ్డు ఇటు ఇవ్వు, ఇంకా చాలు కడుగుతా, ఇంకా చాలమ్మా, ఇటు కడిగి తీసుకొస్తా సరేనా? అలానా? తిప్పి పెట్టు. పెట్టేసాయి, పక్కన పెట్టు పెట్టు స్వామి. ఏంటిది అది? కాదు, తూనీగా. ఏమంటుంది తూనీగా చెప్పు? అట్లా అందా? అలా ఏడుస్తుందమ్మా. టాటా రమ్మంటున్నావా? బాయ్ చెప్తున్నావా? ఏమంది అది? ఏమందమ్మా? అలా అందా? బాయ్ చెప్తున్నావా? సరే. ఆమె తిందా? ఆమె తినిందా తేజ? తినలేదా? సరే పద, పైకి పద. ఎలవా? ఎక్కు. ఏమంది అది? సరే. ఎలవా? సరే సరే. ఏం చేయదు, పద నువ్వు పైకి పద. ఏం కాదు. అమ్మో భయం వేసిందా? అమ్మో డాడీకి చెప్పనా కదా నువ్వు? పద, నేను వస్తున్నా పా, పైకి వెళ్దాం పా. నడు పైకి పద. ఏం కాదు అది, ఏం అందు పాప. భయమా? ఎందుకు, నేనున్నాగా, పద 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 పద, నేను ఎక్కుతున్నా పా. ఏమంది అది, ఏం చేయదు.
ఇప్పుడు మేము పార్క్కి వెళ్తున్నాము. ఆటో అతనికి మనీ ఇద్దామని చెప్పి తీసుకుంటే మా తేజ పాప మా దగ్గర నుంచి తీసుకుంది. దిగేదాకా తన దగ్గరే ఉంచుకుంది, పడేయలేదు, పడేస్తాం అనుకున్నాము మనీ.
కావు కావు అంటుంది. ఆ, ఏం కాదు పద. అది క్లీన్ చేసుకుంటుంది ఫుల్. చూడు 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 చూడు, విప్పింది. మిస్ అయిపోయా. ఛ. బిగుసుకుపోయింది.
తేజ నవ్వు తేజ. ఆ ఆ పట్టుకో పట్టుకో.
వెయ్యి బాగా ఈ డాన్స్ వేయి వెయ్యి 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 డాన్స్ వేయి వెయ్యి డాన్స్ వేయి. చేతులు ఊపు Teja. Very good very good. వెయ్యి నువ్వు వెయ్యి.
వెయ్యి డాన్స్ వెయ్యి చేతులతో, హ్యాండ్స్ హ్యాండ్స్తో వెయ్యి. తేజ నడుం తిప్పు, నడుం పట్టుకో, నడుం పట్టుకో. వెయ్యాలి చేతులతో వెయ్యి, కాళ్ళు చేతులు వెయ్యాలి.